గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టును అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ సందర్శించారు. శనివారం సాయంత్రం గుమ్మగట్ట మండల కేంద్రంలో రైతులకు సబ్సిడీ విత్తన వేరుశెనగ పంపిణీ చేసిన అనంతరం 6:30 సమయంలో బీటీ ప్రాజెక్టును ఆయన పరిశీలించారు. స్థానిక అధికారులను అడిగి ప్రాజెక్టు భద్రత, ఇన్ఫ్లో, క్యాచ్మెంట్ ఏరియా వివరాలను అడిగి తెలుసుకున్నారు. కర్ణాటకలో వర్షాల వల్ల ప్రాజెక్టుకు నీరు చేరుతోందని అధికారులు వివరించారు. పూర్తి స్థాయిలో వరద వస్తే తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై కలెక్టర్ స్థానిక అధికారులకు పలు సూచనలు చేశారు. కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ వినూత్న, కళ్యాణదుర్గం ఆర్డీఓ రాణి సుస్మిత, జేఈ సాయిరాం, స్థానిక అధికారులు పాల్గొన్నారు.
అర్థం చేసుకోవడానికి నేను వెళ్తాను. జిల్లా కేంద్రానికి వెళ్ళినప్పుడు మీరు చెప్పినది నేను రాసుకున్నాను. నేను ఒకసారి మన అధికారులతో కూర్చొని, మన ఆలోచన ఏంటంటే ఈ కెనాల్ని మనం ఎన్ఆర్ఈజిఎస్ కింద కూడా మనం క్లియరింగ్ చేయొచ్చు. సో ఆ నేపథ్యంలో హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళకి చెప్పడం జరిగింది. హెచ్ఎల్సి, హెచ్ఎన్ఎస్ఎస్ ఇవి ఏమండి?
అదే ఇలా స్కూల్కి సార్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.